First of all hi and hello everyone, welcome to my channel. ఈ వీడియోలో గత డిఎస్సిలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్ నుంచి అడిగినటువంటి క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అగ్రహారాలను గురించి సరికాని స్టేట్మెంట్ను ఎంచుకోండి అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్టయితే ప్రాచీన భారతదేశంలో అగ్రహారాలు అభ్యసనం మరియు బోధనా కేంద్రాలుగా పనిచేశాయి. ఒక అగ్రహారం ఒక పెద్ద సంస్థ, ఇది పండిత బ్రాహ్మణుల యొక్క సంపూర్ణ స్థావరం. ఆప్షన్ సి, ఒక అగ్రహారం దాని స్వంత ప్రభుత్వ అధికారులతో సమాజం నుండి ఉదారంగా లభించిన విరాళాల ద్వారా నిర్వహించబడుతుండేది. ఆప్షన్ డి వచ్చేసి అగ్రహారం ఒక సాంస్కృతిక సంస్థ, ఇది ఘటికాతో పోల్చినప్పుడు పరిమాణంలో చిన్నది అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అనేది సరికాని స్టేట్మెంట్ అనమాట. అగ్రహారాలకు సంబంధించినటువంటి సరికాని స్టేట్మెంట్ వచ్చేసి అగ్రహారం ఒక సాంస్కృతిక సంస్థ, ఇది ఘటికాతో పోల్చినప్పుడు పరిమాణంలో చిన్నది అనేది సరికాని స్టేట్మెంట్. కాబట్టి మన ఆన్సర్ ఆప్షన్ డి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఏ సంవత్సరం నుండి విద్య రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చబడింది అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. So nineteen fifty two, nineteen seventy six, nineteen seventy eight, nineteen sixty six అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ సిక్స్ అనేది మన ఆన్సర్. సో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో విద్య అనేది రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చబడింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే విద్యా ప్రక్రియను జాన్ డూయి ఇలా నిర్వచించారు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. So tripolar, bipolar, unipolar, multipolar అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఆప్షన్ ఏ ట్రైపోలార్ అనేది మన ఆన్సర్. సో విద్యా ప్రక్రియను జాన్ డూయి ట్రైపోలార్గా నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిలో ఆపాదించబడిన స్థితి కోసం ఉదాహరణను గుర్తించండి అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. ఒక వర్గానికి ఆధ్యాత్మిక గురువు అయ్యాడు, నాస్తికుడిగా మారిపోయాడు, వ్యాపారవేత్త కొడుకు అవ్వడం, పైలట్గా శిక్షణ పొందారు అనేది మనకు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి వ్యాపారవేత్త కొడుకు అవ్వడం అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గిరిజన ప్రాంతంలో ఉన్న ఒక జిల్లా పరిషత్ పాఠశాల ఆ జిల్లాలోని ఇతర జిల్లా పరిషత్ పాఠశాలతో పోల్చితే గత పదేళ్లుగా అత్యధిక విద్యా ప్రమాణాలను సాధించింది. ఈ విజయానికి దోహదపడిన అంశాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించే పద్ధతి అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. సో పరిశీలన, అంతః పరిశీలన, ప్రయోగాత్మక, వ్యక్తి అధ్యయన అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి వ్యక్తి అధ్యయన అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జనన పూర్వ దశలో శిశువు వికాసం దీని లేదా వీటిపై ఆధారపడి ఉంటుంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. సో అనువంశికత, పరిసరాలు, అనువంశికత మాత్రమే, తల్లిదండ్రుల జన్యువులపై మాత్రమే, మాతృ సంబంధిత జన్యువులపై మాత్రమే అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి అనువంశికత, పరిసరాలు అనేది మన ఆన్సర్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాసంలో అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఆప్షన్ చూసుకున్నట్టయితే విద్యార్థులందరూ ఒత్తిడి సంఘర్షణలను ఎదుర్కొంటారు, ప్రభ ప్రతిభావంతులైన విద్యార్థులు ఒత్తిడి సంఘర్షణలకు లోనుకారు, విద్యా ప్రమాణాలు సాధించలేని విద్యార్థులు మాత్రమే ఒత్తిడి సంఘర్షణలు ఎదుర్కొంటారు, తల్లిదండ్రుల పెంపకం సరిగ్గా లేని విద్యార్థులలో మాత్రమే ఒత్తిడి సంఘర్షణలు ఏర్పడతాయని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి విద్యార్థులందరూ ఒత్తిడి సంఘర్షణలను ఎదుర్కొంటారు అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైఖరికి సంబంధించి సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో విద్యార్థులలో విద్య పట్ల వైఖరి ఏర్పడటంలో పాఠశాల పాత్ర ఉంటుంది. పిల్లలు విద్య పట్ల వైఖరిని ఏర్పరచుకున్నటలో తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. విద్య పట్ల విద్యార్థుల వైఖరి విద్య వారికి ఎలా ఉపయోగపడుతుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. విద్య పట్ల విద్యార్థుల వైఖరి సహజ సిద్ధమైనది, దానిపై వేరే ఎలాంటి ప్రభావం ఉండదు అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చి వైఖరికి సంబంధించినటువంటి సరికాని స్టేట్మెంట్ వచ్చేసి ఇక్కడ ఆప్షన్ ఫోర్, విద్య పట్ల విద్యార్థుల వైఖరి సహజ సిద్ధమైనది, దానిపై వేరే ఎలాంటి ప్రభావం ఉండదు అనేది వైఖరికి సంబంధించి సరికాని స్టేట్మెంట్. మిగతావన్నీ కూడా సరైన స్టేట్మెంట్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అభ్యాసం కూసు విద్య అనే సామెత ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో యత్న దోష అభ్యసన సిద్ధాంతం, పరిశీలన, శాస్త్రీయ నిబంధన, అంతర్దృష్టి అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి యత్న దోష అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ అభ్యాసకులలో అభ్యసనం మెరుగ్గా ఉంటుంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. అంతర్గత ప్రేరణ కలిగిన వారిలో, బాహ్య ప్రేరణ కలిగిన వారిలో, ఎటువంటి ప్రేరణ లేని వారిలో, తల్లిదండ్రుల ప్రేరణతో అభ్యసించే వారిలో అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి అంతర్గత ప్రేరణ కలిగిన వారిలో అభ్యసనం అనేది మెరుగ్గా ఉంటుంది. సో ఆప్షన్ వన్ అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది సంస్థల్లో ఒకటి జిల్లా స్థాయిలో ఉపాధ్యాయుల నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి ప్రణాళికలో పాల్గొంటుంది అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి సిటిఈ అనేది మన ఆన్సర్. సో వీటి యొక్క ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎస్ఐఈఎంఏటి ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే State Institute of Educational Management and Training అనమాట. మళ్ళీ ఒకసారి చూడండి, State Institute of Educational Management and Training అనేది ఫస్ట్ దాని యొక్క ఫుల్ ఫామ్. అండ్ సెకండ్ దాని ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే సిటిఈ అంటే కెరీర్ అండ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఆ తర్వాత బిఐటిఈ, బిఐటిఈ అంటే Block Institute of Teacher Education. And next N I O S అంటే National Institute of Open Schooling అనేది వాటి యొక్క ఫుల్ ఫామ్స్ అన్నమాట. సో ఇందులో జిల్లా స్థాయిలో ఉపాధ్యాయుల నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి ప్రణాళికలో పాల్గొనేటువంటి సంస్థ వచ్చేసి సిటిఈ. అంటే సిటిఈ అంటే ఏంది? Career and technical education. So ఇది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కువ ఆచరణాత్మక కృత్యాలు మరియు తక్కువ సైద్ధాంతిక సెషన్లను కలిగి ఉండే ఒక కార్యక్రమం అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో సెమినార్, వీడియో పాఠం, వర్క్షాప్, సింపోజియం అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి వర్క్ షాప్ అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒక విద్యార్థి తొమ్మిది మరియు పది తరగతులలో చదవాల్సిన భాషల సంఖ్య అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగిండు. సో ఆప్షన్ చూసుకున్నట్టయితే రెండు, నాలుగు, ఒకటి, మూడు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లలో అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒక విద్యార్థి తొమ్మిది మరియు పది తరగతులలో చదవాల్సినటువంటి భాషల సంఖ్య మూడు అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయ అర్హత పరీక్షను భారత ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రవేశపెట్టింది అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే టెట్ అనమాట. ఈ టెట్ను భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది అని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. So two thousand twelve, two thousand thirteen, two thousand nine, two thousand eleven అని చెప్పి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ అనేది మన answer. So two thousand eleven నుంచి టెట్ ఎగ్జామ్ను భారత ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిలో ఏది అంతర్గత విలువ కాదు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో నిజాయితీ, స్వీయ భావన, సృజనాత్మకత, మంచితనం అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంతర్గత విలువ కానిది ఆప్షన్ టూ స్వీయ భావన అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరికీ హక్కులు మరియు ఎంపికలను నిర్ధారించడం వీరి యొక్క నినాదం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్లు చూసుకున్నట్టయితే యునెస్కో, యునెస్కో అంటే United Nations Educational Scientific and Cultural Organization. Next UNICEF అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. యూనిసెఫ్ అంటే United Nations International Children's Emergency Fund అనేది దాని యొక్క అబ్రివేషన్. నెక్స్ట్ యుఎన్ఎఫ్పిఏ యొక్క అబ్రివేషన్ చూసుకున్నట్టయితే United Nations Fund for Population Activities. Next U N H R C యొక్క ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే United Nations Human Rights Council అనేది దాని యొక్క ఫుల్ ఫామ్ అనమాట. మరి మన ఆన్సర్ వచ్చేసి యుఎన్ఎఫ్పిఏ అనేది మన ఆన్సర్. అందరికీ హక్కులు మరియు ఎంపికలను నిర్ధారించడం యొక్క ఎవరి యొక్క నినాదం అంటే యుఎన్ఎఫ్పిఏ అంటే United Nations Fund for Population Activities. So option three అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో ఒకటి విద్యపై ప్రైవేటీకరణ యొక్క ప్రతికూల ప్రభావం అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. వినూత్న బోధనకు ఎక్కువ స్వయం ప్రతిపత్తి, కోర్సుల ఎంపికలు పెరగటం, నాణ్యతలో పెరుగు మెరుగుదలకు దారితీసే సంస్థల మధ్య పోటీ, ప్రజలకు జవాబుదారీతనం లేకపోవడం అనేది ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో విద్యపై ప్రైవేటీకరణ యొక్క ప్రతికూల ప్రభావం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ప్రజలకు జవాబుదారీతనం లేకపోవడం అనేది మన ఆన్సర్.
చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఏ మరియు బి రెండు సరైనవి, ఏ మరియు బి రెండు తప్పు, ఏ సరైనది కానీ బి తప్పు, ఏ తప్పు కానీ బి సరైనది అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మన ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి రెండు కూడా సరైనటువంటి స్టేట్మెంట్ అనమాట. సో ఇక్కడ ఆ స్టేట్మెంట్స్ కూడా మళ్ళీ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో ఒకటి వెబ్ టూ పాయింట్ ఓలో ఫీచర్ అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఏక మార్గంలో వినియోగదారు పరస్పర చర్య, వినియోగదారు భాగస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధమైనది, చదవడం మరియు రాయడం నిష్క్రియాత్మకమైనది, వెబ్ కంటెంట్ యొక్క స్వభావం అందరికీ అందుబాటు కానిది అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అనేది మన ఆన్సర్, వినియోగదారు భాగస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధమైనది అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోక్సో చట్టం టూ థౌజండ్ ట్వెల్వ్ ప్రకారం బిడ్డ అంటే ఇంతకంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగిండు. సో పదహారు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు అనేది మన ఆన్సర్. సో ఇవి గత డిఎస్సిలో పిఐఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల నుంచి అడిగినటువంటి క్వశ్చన్స్ అనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. So thank you for watching. Have a nice day.